నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ద్వాత్రింశః సర్గః 32వ సర్గ. హనుమంతుని చూచిన సీతకు కలిగిన ఆలోచనలు. తతః శాఖాంతరే లీనం దృష్ట్వా చలితమానసా వేష్టితార్జున వస్త్రం తం విద్యుత్సంఘాత పింగళం. పిమ్మట ఆ సీత మెరుపుల ప్రోగువలె పచ్చని శరీరముతో తెల్లని వస్త్రము ధరించి కొమ్మల మధ్య అణగి ఉన్న ఆ హనుమంతుని చూచి ఉలిక్కిపడెను. సాదదర్శ కపిం తత్ర ప్రశ్రితం ప్రియవాదినం ఫుల్లాశోకోత్కరాభాసం తప్తచామీకరేక్షణం. సీత అక్కడ వికసించిన అశోక పుష్పముల ప్రోగు వంటి శరీరకాంతితో కరిగించిన బంగారము వంటి నేత్రములతో వినీతుడై ప్రియవాక్యములు పలుకుచున్న వానరుని చూచెను. మైథిలీ చింతయామాస విస్మయం పరమం గతా అహో భీమమిదం రూపం వానరస్య దురాసదం దుర్నిరీక్షమితి జ్ఞాత్వా పునరేవ ముమోహసా. హనుమంతుని చూడగానే సీత ఆశ్చర్యపడుచు, అహో ఈ కోతి రూపము భయంకరముగాను సమీపించరానిదిగాను చూడశక్యము కానిదిగాను ఉన్నది. ఆమె ఈ విధముగా తలచి మరల మోహము చెందెను. విలలాపభృశం సీతా కరుణం భయమోహితా రామ రామేతి దుఃఖార్తా లక్ష్మణేతి చ భామినీ రురోద బహుధా సీతా మందం మందస్వరా సతీ. మంచి కాంతిగల స్త్రీ అయిన సీత భయముచే మోహితురాలై దుఃఖముచేత పీడితురాలై రామా రామా అనుచు లక్ష్మణా అనుచు దీనముగా మిక్కిలి విలపించెను. మందమైన స్వరముతో అనేక విధముల ఏడ్చెను. సా తం దృష్ట్వా హరిశ్రేష్ఠం వినీతవదుపస్థితం మైథిలీ చింతయామాస స్వప్నోయమితి భామిని. కాంతిమంతురాలైన ఆ సీత వినయముతో సమీపమునందున్న ఆ హనుమంతుని చూచి ఇది స్వప్నమై ఉండును అనుకొనెను. సావీక్షమాణా పృథుభుగ్నవక్త్రం శాఖామృగేంద్రస్య యథోక్తకారం దదర్శ పింగ ప్రవరం మహార్హం వాతాత్మజం బుద్ధిమతాం వరిష్టం. సీత ఇటూ అటూ పర్యవేక్షించుచూ విశాలము వక్రము అయిన ముఖము కలవాడు, సుగ్రీవుని అనుచరుడు, వానరశ్రేష్ఠుడు, గౌరవమునకు తగినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుని చూచెను. సాతం సమీక్ష్యైవ భృశం విసంజ్ఞా గతాసు కల్పేవ బభూవ సీతా చిరేణ సంజ్ఞాం ప్రతిలభ్య భూయో విచింతయామాస విశాల నేత్రా. ఆ సీత హనుమంతుని చూడగానే మిక్కిలి సంజ్ఞను కోల్పోయి ప్రాణములు కోల్పోయినది వలె అయ్యెను. విశాల నేత్రయైన ఆమె చాలాసేపటికి సంజ్ఞను పొంది మరల ఇట్లు ఆలోచించెను. స్వప్నే మయాయం వికృతోద్య దృష్టః శాఖామృగః శాస్త్రగణైర్నిషిద్ధః స్వస్త్యస్తు రామాయ లక్ష్మణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞః. నాకు ఈనాడు స్వప్నములో వికృతాకారము గల వానరము కనబడినది. వానరము స్వప్నములో కనబడుట మంచిది కాదు అని శాస్త్రములు నిషేధించుచున్నవి. లక్ష్మణ సహితుడైన రామునకు, నా తండ్రి అయిన జనక మహారాజునకు క్షేమమగుగాక. స్వప్నోస్తి నాయం నహి మేస్తి నిద్రా శోకేన దుఃఖేన చ పీడితాయాః సుఖం హి మే నాస్తి యతోస్మి హీనా తేనేందు పూర్ణ ప్రతిమాననేనా. ఇది స్వప్నమై ఉండదు. శోక దుఃఖములతో పీడితురాలనైన నాకు నిద్ర అనేది లేదు కదా. పూర్ణచంద్రునితో సమానమైన ముఖముగల ఆ రాముడు దగ్గర లేని నాకు సుఖమే లేదు కదా. రామేతి రామేతి సదైవ బుద్ధ్యా విచింత్య వాచా బ్రువతీ తమేవ తస్యానురూపం చ కథాం తదర్థాం ఏవం ప్రపశ్యామి తథా శృణోమి. నేను సదా మదిలో రాముణ్ణే స్మరించుచు రామా రామా అని పలుకుచూ ఉండుట చేత దానికి తదనుగుణముగా రామునకు సంబంధించిన మాటలే వినుచున్నట్లు ఆ విషయములే కనబడుచున్నట్లు అనిపించుచున్నది. అహం హి మనోభవేన సంపీడితా తద్గత సర్వభావా విచింతయంతీ సతతం తమేవ తథైవ పశ్యామి తథా శృణోమి. నేను ఇప్పుడు రామ విరహముతో బాధపడుచు ఆతనిని గూర్చి మన్మథునిచే పీడించబడుచున్నాను. నా మనస్సు పూర్తిగా రాముని యందు లగ్నమై ఉన్నది. ఆ రాముణ్ణి గూర్చియే సదా సర్వదా స్మరించుచున్నాను. అందుచేత ఆ రాముని గూర్చియే వినుచున్నట్లు, ఆ విషయములే చూచుచున్నట్లు అనిపించుచున్నది. మనోరథ స్యాదితి చింతయామి తథాపి బుద్ధ్యా చ వితర్కయామి కిం కారణం తస్య హి నాస్తి రూపం సువ్యక్తరూపశ్చ వదత్యయం మాం. ఎప్పటికైనా నా మనోరథము సఫలమగును అను ఆశతో మనస్సులో కూడా ఆ విధముగానే ఊహించుచున్నాను. కాని మనోరథమునకు రూపము ఉండదు కదా. ఇతడు మాత్రము స్పష్టమైన ఆకారముతో నాతో మాటలాడుచున్నాడు. దీనికి కారణము ఏమై ఉండునో? నమోస్తు వాచస్పతయే సవజ్రిణే స్వయంభువే చైవ హుతాశనాయ చ. అనేన చోక్తం యదిదం మమాగ్రతో వనౌకసాతచ్చ తథాస్తు నాన్యథా. బృహస్పతికి, దేవేంద్రునికి, బ్రహ్మదేవునకు, అగ్నిదేవునకు నమస్కరించుచున్నాను. ఈ వానరుడు నా ఎదుట చెప్పిన మాటలు సత్యమగుగాక, అసత్యము కాకుండుగాక. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే సుందరకాండే ద్వాత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.